గీత,
Yes doctor.
అవసరమైతే నాకు వెంటనే టెలిఫోన్ చేయి.
జానకి, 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 జానకి! అయ్యగారు, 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 నాన్నగారు, అయ్యగారు, నాన్న, అయ్యగారు,
నాన్న,
Uncle, uncle,
నాన్న, ఏమిటిది? ఎందుకు ఇలా లేచి వచ్చారు? ఏమైంది?
ఏమైంది? ఇది కళ, ఇదంతా కళ కాదు, నిజమే. అదే చూపు, అదే కంఠం. ఆ చూపు నా గుండెల్లో దూసుకుపోయింది. ఆమె ఎవరు అయితే నాకెందుకులా అవుతుంది? కాదు బాబు, కాదు, ఆమె మీ అమ్మే, సాక్షాత్తు మీ అమ్మే.
అమ్మా,
అమ్మా, మీకోసం ఎవరో శేఖరట వచ్చారు,
శేఖర్, రమ్మనమ్మా.
రమ్మనమంటారా? సరే.
అయ్యా.
అమ్మా, అమ్మా,
ఎవరు బాబు? ఎవరు నువ్వు?
నేనమ్మా శేఖర్ని.
శేఖర్ ఎవరు నాకు తెలియదు నాయనా.
అమ్మా,
నేను మీ అమ్మను కాను.
అమ్మా, నువ్వు మా అమ్మవు కావా? కాకపోతే ఎందుకు అలా మొహం తిప్పుకుంటున్నావు? నా మొహం చూసి ఎందుకు ఆ మాట చెప్పలేకపోతున్నావు?
నీ ముఖం చూడలేక కాదు నాయనా, నా ముఖం నీకు చూపించలేక. వెళ్ళు బాబు, మీ తల్లి ఎవరు, నేను మాత్రం మీ అమ్మను కాను.
అమ్మా, ఈ మాట నువ్వంటున్నది కాదమ్మా. ఒకప్పుడు నేనన్నది. నువ్వు నా తల్లివే కావన్నాను. నీ మాట వినిపించుకోకుండా నానా మాటలు అని వెళ్ళిపోయాను. ఆ పాపానికి ఇప్పుడు నన్ను శిక్షిస్తున్నావు. అంతేనమ్మా, అంతే.
బాబు, నువ్వేం చెప్తున్నావో నాకేం తెలీదు. పాపం చేసిందెవరో శిక్షించేదెవరో నాకేం తెలీదు. వెళ్ళు బాబు, వెళ్ళు.
వెళ్తానమ్మా, కానీ నాకు ఈ శిక్ష చాలదు. అమ్మా, నువ్వు అనగలిగితే ఒక్క మాటను, నువ్వు నా కొడుకువు కావు అని శాశ్వతంగా వెళ్ళిపోతా. అమ్మా, అమ్మా, ఎన్నాళ్లకమ్మా, ఎన్నేళ్లకు నా జీవితంలో తొలిసారిగా నా తల్లిని ఈ కుంకుమతో చూస్తున్నాను. నా మాతృదేవతను నిండు సుమంగళిగా చూస్తున్నాను. భారత స్త్రీకి ప్రాణప్రదమైన ఈ పసుపు కుంకుమను నా కోసం త్యాగం చేశావా అమ్మా? నీ త్యాగాన్ని అర్థం చేసుకోకుండా నిన్ను అమ్మా.
బాబు, అదెంత గతం. భగవంతుని దయ వల్ల ఇక మీద నువ్వు నలుగురిలో తల వంచుకోవలసిన అవసరం లేదు నాయన. మీ నాన్నగారు
ఉన్నారమ్మా, ఇక్కడే ఉన్నారు. నేను కోర్టులో చూశాను.
నన్ను గుర్తుపట్టారా బాబు?
గుర్తుపట్టి పట్టని స్థితిలో కుమిలిపోతున్నారమ్మా. నువ్వెవరో కాదో తేల్చుకోలేక, బాబు నీ తల్లి హంతకురాలు కాదు, అవే కళ్ళు అవే కంఠం అంటూ మతి భ్రమించి మంచం బట్టి పలవరిస్తున్నారమ్మా.
బాబు, నేనెంత దురదృష్టవంతురాలి, ఎందుకా నేను ఇంతకాలం బ్రతుకుంది. వెళ్ళు బాబు, ఇక్కడున్నది మీ అమ్మ కాదని చెప్పు, ఆయన భార్య కాదని చెప్పు. దాంతో ఆయన కోలుకుంటారు. ఆయన చల్లగా ఉండాలి బాబు. ఆయన కళ్ళ ముందే నేను పసుపు కుంకుమలతో వెళ్ళిపోవాలి. వెళ్ళు బాబు, వెళ్ళు.